హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి డిఫరెంట్. ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనేది ఇది కాదు. ఇది యూట్యూబ్ పెట్టంగానే డబ్బులు వస్తాయా అని చాలామంది అడుగుతున్నారు. యూట్యూబ్ స్టార్ట్ చేయంగా డబ్బులు రావు. అసలు ముందు ఎన్నో రకాల వీడియోలు చేయాలి, కామెడీ వీడియోలు చేయాలి, పాటలకు స్టెప్స్ వేయాలి, పాటలు మంచి లొకేషన్లో చేయాలి, ఎన్నెన్నో చేయాలి. మనం ఫుడ్ తినేది, వంటలు, మనం అసలు జనాలు మనల్ని దేంట్లో నచ్చుతారని తెలుసుకోవడానికి ఇంచుమించుగా నాకు తెలిసి కొద్ది మందికే తొందరగా అవుతాయి. కానీ మానిటేషన్ కొంతమందికి, మనలాంటి వాళ్ళకైతే కొంచెం టైం పట్టిద్ది. అది ఎంత టైం పట్టిద్ది అంటే ఒక్కొక్కరికి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, 4 సంవత్సరాలు పెట్టిన వాళ్ళు, 5 సంవత్సరాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏంటంటే టెక్నిక్ తెలుసుకోలేక చాలామంది చాలా లేట్ అవుతుంది. అంటే వీడియోలు చేసుకుంటూ పోవడం, వాళ్ళు కష్టపడి స్క్రిప్ట్లు తయారు చేసుకుంటే వాళ్ళ స్క్రిప్ట్లు చేసుకున్న వాళ్ళకి ఛానల్ మానిటేషన్ అయిపోవడం, వాళ్ళు ఎంతో కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరి కష్టాన్ని ఇంకొకరు ఉపయోగించుకొని సక్సెస్ అవుతారు చాలామంది. అది వాళ్ళ అదృష్టం అనుకో. మన నా వీడియో కూడా క్లిప్ కట్ చేసుకుని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నారు. బంధువులు ఎంత భయంకరంగా ఉంటారంటే దాంట్లో క్లిప్ కట్ చేసుకుని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటే 3 లక్షలకు పైన వచ్చింది. సరేలే వాళ్ళ తంటాలు వాళ్ళు పడ్డారు, నేను ఏమనుకోలేదు. కానీ కష్టం ఒకరిది, ఫలితం ఒకరిగా ఉంటుంది యూట్యూబ్లో. మేము కూడా అలాగే ఎవరో వీడియోలు అనుకరించి చేసుకున్నాం. అంటే వాళ్ళు డిటో పెట్టుకోవాలి, నాది అతను డైరెక్ట్గా తీసుకుపోయి పెట్టేసుకున్నాడు ఆ వీడియో, నా మాటలు కాదు, వాయిస్ కాదు. సరేలే పెట్టుకుంటే పెట్టుకుంటే వదిలేసాం. చాలా కష్టపడాలండి, మనం ఎంతో కష్టపడాలి. ఇక్కడ కష్టపడేవాడి కన్నా కూడా రాంగ్ రూట్లో వచ్చేది తొందరగా సక్సెస్ అవుతాడు. ఆ రాంగ్ రూట్ ఏంటంటే మీరు ముందు 1000 సబ్స్క్రైబర్లు తెచ్చుకుంటే కష్టపడండి. ఆ 1000 సబ్స్క్రైబర్లు తర్వాత మానిటేషన్ కోసం ఆలోచన చేయండి. 4000 గంటలు రావాలి. 1000 సబ్స్క్రైబర్లు 4000 గంటలు ఒక సంవత్సరం లోపల. లేకపోతే షార్ట్ వీడియోలు 1 కోటి వ్యూస్ రావాలి, అది 90 రోజుల్లో. ఇది నాకు తెలిసింది. అయితే మేము షార్ట్ వీడియోలు చేసాము, ఏం ఉపయోగం లేదు. 20K 21K వచ్చేసరికి మా పని అయిపోతుంది. సరే వీడియోలు చేసాము, అవి అవర్స్ వచ్చే లోపల సంవత్సరం పూర్తవుతుంది, నెలకి వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ మొదలు.
ఇక్కడ 10 గంటలు కలిసేసరికి అక్కడ ఒక 5 గంటలు పోతుంది.
ఈ ఏంద్రా ఈ కథ అని చెప్పి ఇంకా ఆలోచన చేస్తే అందరు లైవ్లు పెడుతున్నారండి. ఈ లైవ్ల యొక్క కథ నుంచి ముందు నేను లైవ్లోకి వెళ్ళి నేను కామెంట్ చిన్న కామెంట్ పెట్టని తెలుసుకున్నా. వాళ్ళు మన పేరు చదవడంలో మనం ఉబ్బి తప్పిపోయాం, అబ్బా ఎక్కడున్న వాళ్ళు మన పేరు చదువుతున్నారని. ఇంకా తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మనమే ఎందుకు పెట్టకూడదు లైవ్ అని ఫస్ట్లో భయభయంగా పెట్టాం. ఒకరిద్దరు వచ్చారు, కొంచెం కంగారు కంగారు పడ్డాం. ఆ తర్వాత కంగారు పడి మీరు ఎక్కడ ఏందని వివరాలు అని అడుగుతారా, అవన్నీ చెప్పకాకండి, వివరాలు అయితే చెప్పకూడదు మనం ఎక్కడ ఏందనేది. అంటే ఇది ఆన్లైన్లో ఎక్కడ ఎవరు మంచోళ్ళు కావచ్చు, చెడ్డోళ్ళు కావచ్చు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు మనం ఎలా గుర్తించాలి? ఆ వివరాలు అయితే చెప్పదు, కానీ అవి పక్కన పెట్టేసి బాగున్నారా ఏందని అడగండి, చెప్పండి. ఏదో ఊరు తప్పు జిల్లా చెప్పండి, కానీ ఊరు పేరు అడ్రస్లు ఇవన్నీ చెప్పకాకండి. మంచిగా మాట్లాడతారు, నవ్వుతానే బ్యాడ్ కామెంట్లు పెట్టేస్తారు. వాటికి మనకు సర్రన బీపీ పెరిగితే ఫస్ట్లో అయితే కాళ్ళు చేతులు గడగడ వణికితే వాళ్ళని ఏం అనలేక మనం టప్పని లైవ్ ఆఫ్ చేస్తాం, మొదట్లో చేసే పని. తర్వాత మళ్ళా పెడతాం, కాసేపు బాగుంటుంది, మళ్ళీ వస్తారు.
చాట్ ఆఫ్ చేసుకోవాలండి. చాట్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది.
చాట్ ఆఫ్ చేసుకోవాలి, చాట్ ఆఫ్ చేసుకుంటే చూసేవాళ్ళు ఎవరు రారు, అదొక సమస్య.
కామెంట్లు రావు, ప్రశాంతంగా ఉంటుంది కాసేపు.
కామెంట్లు రాగానే ఇంకా మనకి లైవ్ చూసేవాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది. ఒకరు ఇద్దరు ముగ్గురే వస్తారు ఫస్ట్లో. నిరుత్సాహపడగానే నేనైతే ఫస్ట్ నా లైవ్లోకి వచ్చి చాలామంది ఎగతాళి చేశారు, ఏరన్నా ఇద్దరు ఒకరే కదా ఉంది, ఏందన్నా నీ లైవ్ అంటే. వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా యూట్యూబర్స్ కొంతమంది వస్తారండి. మన లైవ్లో ఎక్కువ మంది అంటే వాళ్ళతో హాయ్ బాయ్ అని పలకరించుకుని వీళ్ళు తీసుకొని పోతుంటారు. అదొక సమస్య ఉంటుంది. తక్కువ మంది ఉన్న వాళ్ళ దగ్గర జోలికి ఎవరు రారు. అందుకని ఫస్ట్లో ఏం చేయాలి, మీరు అందరు లైవ్లో పోయి కామెంట్లు పెట్టుకుంటూ రండి. ఫస్ట్ అవసరం వాళ్ళందరూ, తర్వాత వాళ్ళందరూ నీ లైవ్లో అంటే దీన్ని ఏమంటారు, ఒప్పందం అనమాట. ఇచ్చిపుచ్చుకునే ఒప్పందం. మేము మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాం, మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మీ లైవ్లోకి వస్తాం, మీరు మా లైవ్లోకి రండి.
<chuckles>
ఇలా కొంతకాలం జరిగిన తర్వాత మళ్ళీ మనలో ఒక్కొక్కరు ఒకరు సక్సెస్ అవుతుంటే మిగతా ఈ ఫస్ట్లో సపోర్ట్ చేసుకున్న వాళ్ళకి ఒకరికొకరికి ద్వేషాలు పెరుగుతా ఒక రకమైన అసూయ ఏర్పడుతుంది. జనరల్గా మానవులకు ఉండే అలవాటు అది. ఏదైనా అటన్నింటిని తప్పించుకొని తర్వాత ఈ ఫస్ట్లో మనం సపోర్ట్ చేసుకున్న ఒక్కొక్కరినొకరిని తప్పించుకుంటా వ్యూవర్స్ని పట్టుకోండి. మన లైవ్కి వ్యూవర్స్ అంటే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు మనల్ని ఇష్టపడి వచ్చేవాళ్ళు, వాళ్ళతో ఎక్కువగా మాట్లాడండి.
అవును.
వాళ్ళని మటుకు నెత్తిన పెట్టుకోవద్దు. వ్యూవర్స్లో ఒకరిని నెత్తిన పెట్టుకుంటే మిగతా 9 మంది కోపం వస్తుంది. లేకపోతే ఇద్దరు ముగ్గురు నెత్తిన పెట్టుకుంటే మిగతా 10 మంది కోపం వస్తుంది. ఎవరు నెత్తి పెట్టుకోకుండా ఫస్ట్లో మీకు ఇంగ్లీష్ చదవడం రాకపోతే ఎవరికైనా ఒకరికి బ్లూటిక్ ఇవ్వండి. అడిగిన వాళ్ళకల్లా బ్లూటిక్లు ఇచ్చుకుంటా పోయినుకో, రేపు ఆ బ్లూటిక్లు తీసిన తర్వాత వాళ్ళే మనల్ని మన మీద పగబట్టి మనల్ని బ్యాడ్ చేస్తారు. అదొక సమస్య ఉంది. తొందరగా సక్సెస్ కావాలంటే లైవ్లు పెట్టుకోండి. అయినప్పటికీ ఇన్ని కష్టాలు పడి మనం ఒక 6 నెలలు, 5 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఒక్కోసారి అవకాశం ఇస్తారు మనకి. బాగా చాలామంది ఎక్కువ మంది చూస్తారు. ఈ క్రోధాలు, ఆవేశాలు, ఆవేదనలు, ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు, ఈ హైడ్ చేయటాలు ఇవన్నీ నిదానంగా తెలుసుకుంటాం. అన్నీ అయిపోయిన తర్వాత మానిటేషన్ కార్డుకి రావు ఎవరికి ఇంకా చాలా రిస్క్ పడాలి. 3000 గంటల సూపర్ చాట్ వస్తుంది. అబ్బా ఒక విజయం సాధించింది కెవ్వు కేకని ఎగురుతాం. ఇంకా అక్కడి నుంచి సినిమా కనపడుతుంది. ఆ తర్వాత 1000 గంటలు రావడమే చాలా కష్టంగా ఉంటుంది. అక్కడి నుంచి భలే క్లిష్ట పరిస్థితులు.
ఈ 3 నెలల కష్టం ఎంతో, ఈ 1000 గంటల కష్టం అంత.
ఈ 1000 గంటలకి మనం ఇంక అక్కడి నుంచి మనకు చూసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతారు. 3 ఎప్పుడైతే సూపర్ చాట్ వస్తుందో తర్వాత మన యూట్యూబ్ చూసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతారు. అక్కడి నుంచి ఓర్పుగా సహనంగా రోజుకు 2-3 లైవ్లు పెట్టుకోండి. ముగ్గురు వచ్చినా, నలుగురు వచ్చినా, ఐదుగురు వచ్చినా <chuckles> అవర్స్ కలిసి వస్తాయి. కష్టపడి పెట్టుకుంటే అక్కడి నుంచి ఒక నెల, నెల 15 రోజుల్లో చిన్నంగా 1000 గంటలు కూడా కొడతాం. ఈ కొట్టే క్రమంలో వేరే వాళ్ళ వీడియోలు డైరెక్ట్గా వాళ్ళ వీడియోలు తీసుకుని పెట్టుకోవద్దు. వాళ్ళు ఒక నిమిషం షార్ట్ వీడియోస్ సాంగ్స్ వేసుకోవచ్చు, నిమిషం దాటితే అది పనికిరాదు. మళ్ళీ
కొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళ వీడియోలు అలాగే డౌన్‌లోడ్ చేసి పెట్టుకుంటారు.
వాళ్ళు స్ట్రైక్ ఇస్తారు,
ఆ వీడియోలు మాత్రం మీకు మానిటైజేషన్‌కొచ్చేసరికి చాలా ఇబ్బందయిద్ది.
ఇబ్బంది అవుతుంది. 2-3 స్ట్రైక్, ఒక స్ట్రైక్ పడితే పర్లేదు, 2 స్ట్రైక్లు పడితే స్లో అయితే, 3 స్ట్రైక్లు పడితే ఛానల్ ఎగిరిపోద్ది.
నాకోసారి ఒక స్ట్రైక్ పడింది కాబట్టి ఎమ్మటే తెలుసుకొని తీసేసిన.
మా ఆవిడకి ఒక స్ట్రైక్ పడితే ఫస్ట్లో తెలుసుకొని తీసేసాము. ఎట్లా ఈమెకి ఎట్లా మానిటేషన్ అయింది. నేనైతే ఫస్ట్ నుంచి జాగ్రత్తగానే ఉంటాను.
నాకు తెలీదు.
నీకంటే వేరే వాళ్ళ యూస్ కోసమో సబ్స్క్రైబర్ల కోసం డైరెక్ట్ వాళ్ళు వాళ్ళు దించి పెట్టుకోవద్దు. వాళ్ళ వీడియో డైరెక్ట్గా దించి మన దాంట్లో డౌన్లోడ్ చేసి పెట్టుకోవద్దు.
పిట్టల వీడియో నేను తీసింది. పిట్టల వీడియో బాగా చూడడానికి ముచ్చటగా ఉండేసరికి తీసి పెట్టా.
అది మానిటేషన్ అయిన తర్వాత, మానిటేషన్ అయ్యేదాకా ఒక సంబరం.
నేను చేసిన పొరపాటు.
మానిటేషన్ అయిన తర్వాత ఇంక డబ్బులు వస్తాయా, అయితే ఇంక డబ్బులు వస్తాయా, వేలు వేలు వస్తాయా, ఎంత వస్తాయి? మీరు ఎంతో కష్టపడి షార్ట్ చేసి స్టెప్పులు వేసి వాళ్ళంతా తిరగ తీసుకుంటే అది బాగా వైరల్ అయితే వస్తే ఒక లక్షల్లో వ్యూస్ కానీ వస్తే వాటిలో వందల్లో వస్తాయి అనుకోండి డబ్బులు. ఒక 20,000 అట్లా వస్తే మటుకు 15 రూపాయలు, 20 రూపాయలు అట్లా వస్తాయి, 30 రూపాయలు లోపే.
మానిటైజేషన్ అయ్యే ముందు వచ్చిన వీడియోలకి తర్వాత రావండి. ఇక్కడి నుంచి పెట్టే వీడియోలకు మాత్రమే మనీ యాడ్ అవుతుంది.
ఇంకా తర్వాత మీ చేతనైతే ఏదైనా మీ కంటెంట్ ఏదైనా ఒక వంటల వీడియోలు చూపించుకోవటం, లేకపోతే వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళ వర్క్ చూపించుకోవటం, ఇంకా లేకపోతే ఏదైనా మోటివేషన్ చెప్పుకునే వాళ్ళు స్టోరీలు చెప్పుకోవడం, లేకపోతే ఏదైనా కథలు చెప్పుకునే వాళ్ళు కథలు చెప్పుకోవటం, ఇలా ఏదో ఒకటి వీడియో రూపంలో చెప్పుకోండి. ఆ వీడియోలు కనుక వైరల్ అయ్యి ఒక 1,00,000, 2 లక్షలు అట్లా ఒక 10 నిమిషాల వీడియోకి యాడ్స్ ఎక్కువ పడితే వాటికి వస్తే డబ్బులు కాసిన క్వశ్చన్. అది అవి కూడా 10K దాటితేనే, 10K దాటాలి మినిమం.
10K దాటితేనే కొంచెం మనకు ఉపయోగం ఉంటుంది.
ఎట్లయినా మినిమం 500-600 గంటలు వస్తే దానికి 100, 150 అట్ట కలుస్తాయి. ఈ క్రమంలో లైవ్ల వల్ల ఉపయోగం ఏంటంటే మానిటేషన్ అయిన తర్వాత 3000 అవర్స్ అయిన తర్వాత లైవ్లు ఎవరైనా సూపర్ చాట్ చేసే అవకాశం ఉంటుంది. మనం ఏదైనా మనం అంటే నచ్చిన వాళ్ళు సూపర్ చాట్ చేస్తారు.
మన వీడియోలు నచ్చి మన మీద అభిమానం ఉన్నోళ్ళు ఎంతో వాళ్ళకి నచ్చినంత చేస్తూ ఉంటారు.
మానిటేషన్ అయిన తర్వాత ఆ సూపర్ చాట్ అనే ఆప్షన్ మనం పెట్టుకుంటే సూపర్ చాట్లు చేస్తుంటారు. సూపర్ thanks అంటే మన వీడియోలు నచ్చితే వాళ్ళకి సూపర్ thanks చేస్తారు. మెంబర్షిప్ అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా ఇన్కమ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీ టాలెంట్ ఎంత కష్టపడతారో, ఎంత జనాలు మెప్పించుకుంటారు, ఈ లోపల సూపర్ చాట్ రాగానే అడుక్కుంటున్నారని మన వాళ్ళు అంటారు కొంతమంది.
అదొక ఎత్తు అయితే, మానిటైజేషన్ అయ్యేదాకా ఒక ఎత్తు అయితే, తర్వాత వీడియోలు చేసేదానికి చాలా కష్టపడాలండి. ఇంక ఇక నుంచి ఈ కష్టమంతా ఇప్పుడే ఉంటుంది.
వీడియోలు చేయాలి, పాటలు చేయాలి. ఎన్ని పాటలు అయితే లక్షల్లో రావాలి, వీడియోలు అయితే కేల్లో వచ్చినా ఒక రకంగా ప్లస్, వీడియోలు అయినా లక్షల్లో వస్తేనే మనకు ప్లస్ అయ్యింది. ఆ తర్వాత మనం చేయంగా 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 మన ముఖాలు కొంతమంది జనాలు వచ్చి యూట్యూబ్ వాళ్ళు మనల్ని ప్రమోట్ చేసేదాన్ని బట్టి, మనం పెట్టే తంబులైన్స్ బట్టి, వాటిని బట్టి, మనం చెప్పే విధానం బట్టి ఒక్కసారి అలవాటు పడ్డానికి ఒక కంటెంట్, ఆ కంటెంటే చూస్తారు, మిగతా కంటెంట్ వెళ్తే మళ్ళీ చూడరు. ఇప్పుడు నేను స్టోరీలు చెప్పడానికి అలవాటు పడ్డా, ఇంకా అయ్యే చూస్తూ పోతుంటారు. కానీ మిగతా వాటి ట్రాక్ మార్చామా ఇక మన పని అయిపోయినట్టు మళ్ళీ. అది యూట్యూబ్ సూత్రం. ఏది మీరు అన్నీ చేయండి ఫస్ట్లో, ఏది నచ్చి ఏ కంటెంట్ జనాలు ఎక్కువ ఆదరిస్తున్నారో, ఏటికి సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తున్నారో దాన్ని ఎంచుకొని చేయండి. మానిటేషన్ అనేది ఇంతకుముందు మాకు తెలియక నేను 4000 సబ్స్క్రైబర్లు, 4500 సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత నేను లైవ్లు పెట్టాను. కొంతమంది 500 అంటున్నారు, కొంతమంది 50 దాటితే, 50 సబ్స్క్రైబర్లు దాటితే అవకాశం వస్తే లైవ్ అంటున్నారు. చూసుకోండి, ట్రై చేయండి. లైవ్లు పెట్టుకుంటేనే తొందరగా మానిటేషన్ అనేదానికి అవకాశం ఉంటుంది అనమాట. లైవ్లు పెట్టుకుంటే కొంతమందికి లేడీస్, కొంతమంది బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడగలిగే వాళ్ళకైతే ఒక్కొక్కరికైతే నెల రోజులు, నెల 15 రోజులే అవుతున్నాయి. అది టాలెంట్ ఉంటుంది, లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా కానీ మళ్ళీ అయినా టాలెంట్ ఉంటే తొందరగానే అవుతాయి. అయితే ఏ విధంగా అయినా ఎంత లేదన్నా ఒక 6 నెలలు రెగ్యులర్గా 6 నెలలు 7 నెలలు లైవ్లు పెట్టుకుంటే మటుకు నిదానంగానే అవుతాయి. ఒక 10, ఒక 5 6 10 మందితో లైవ్ చేసుకుంటూ పోతున్నా కొంచెం కామెడీ మిక్స్ చేయాలి. అప్పుడప్పుడు తిడుతుంటారు, తిట్టినప్పుడు మన ఎమోషన్లో మనం కూడా తిడుతుంటాం. కొంచెం కంట్రోల్ కావాలి. నేనైతే కంట్రోల్ కాలేకపోయాను, కానీ యూట్యూబ్ దేవుడు ఎట్లా నన్ను ఇబ్బంది పెట్టకుండా వాటికి ఎల్లో సింబల్ పని ఇబ్బంది పెట్టకుండా 4000 గంటలకి మానిటేషన్కి అవకాశం ఇచ్చాడు. Thank you YouTube దేవుడు. ముందు నెట్ మంచి బ్యాలెన్స్ వేసుకోండి. నేను జియో నెట్ వాడుతున్నా, ఎయిర్టెల్ వాడుతున్నా. జియో ఫాస్ట్గా పనిచేస్తే, కొన్నిసార్లు ఎయిర్టెల్ పనిచేస్తుంది. 2 సిమ్ములు వాడుతున్నా. టచ్ ఫోన్ నేనైతే మోటో ఫోన్ వాడుతున్నా.
మంచి ఫోన్ తీసుకోండి, కెమెరా అవసరం లేదు ఫస్ట్లో, సక్సెస్ అయిన తర్వాత ఇవన్నీ. నేనైతే ఈ ఫోన్ తోటే మేము వీడియోలు తీసుకున్నాం. అదైతే మానిటేషన్ అయింది. ఇంకా ఇన్కమ్ స్టార్ట్, రెవెన్యూ స్టార్ట్ అయింది. ఎప్పుడు ఎంత అనేది చెప్పను, కానీ మొత్తానికి రెవెన్యూ వచ్చిన తర్వాత ఒక వీడియో పెడతా. ఇది కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. మీ టాలెంట్, ఏ టాలెంట్ ఉంటే అది చూపించండి. ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఈ సువిశాలమైన ప్రపంచంలో మన ఊర్లోనో లేకపోతే మన జిల్లాలో నచ్చాల్సిన అవసరం లేదు. ప్రపంచం మొత్తం మన వీడియో యూట్యూబ్ వారు ప్రమోట్ చేస్తారు. వాళ్ళు నచ్చితే మనకు చాలు. మన కుటుంబ సభ్యులకు మన బంధువులకు నచ్చాల్సిన అవసరం లేదు. బంధువుల నుంచి ఫస్ట్లో విమర్శలు బాగా వస్తాయి, అవి పట్టించుకోవద్దు. నువ్వు ఎదగాలనుకుంటే పైన రాళ్ళు చాలా పడతాయి. ఆ ఫస్ట్లో మటుకు చాలా మానసిక వేదనతో చాలామంది ఆపేసుకున్నారు. నేనే 2 ఛానళ్ళు ఆపేసుకుని ఇది మూడోది పెట్టుకున్నాను. దీంట్లో కూడా మనం ఇప్పుడు కూడా పడుతున్నాం.
ఇప్పుడు కూడా బాధపడుతున్నామండి. బాధ పెడుతున్నారు, బాధపడుతున్నాం. కానీ మేము బతకాలి కదా!
ఇంకా మేము అలవాటు పడిపోయాం.
అది.
మేము ఇంకా అలవాటు పడిపోయాం. అటు అలవాటు పడిపోగలిగితే రాటు తేలితే మన సక్సెస్ అనేది ఉంటుంది. ఇది యూట్యూబ్ యొక్క ఛానల్ మానిటేషన్. యూట్యూబ్ పెట్టే విధానం అయితే నాకు తెలియదు, నాకు మా కూతురు పెట్టించింది.
మా అమ్మాయి ఏది కావాలన్నా మా అమ్మాయి.
ఎవరైనా చదువుకున్న పిల్లకాయల చేత పెట్టించుకోండి, వాళ్ళ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళ చేత జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే పూర్తిగా పెడితే నమ్మకస్తుల చేతిలో ఉండండి, లేకపోతే వాళ్ళ చేతుల్లోనే మన ఛానల్ డెవలప్ అయిన తర్వాత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. కొంచెం తెలుసుకోండి మీరు కూడా, రాను రాను తెలుసుకో.
సరే బాయ్. మమ్మల్ని నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్. అందరూ భోజనం చేయండి, అందరూ ఆరోగ్యంగా ఉండి, ఆనందంగా ఉండి, సంతోషంగా ఉండండి. నమస్కారం. మమ్మల్ని ఆదరించి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ ధన్యవాదాలు.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you friends.